బీజేపీ కిషన్ రెడ్డి రాహుల్ ఏ కులమో చెప్పమంటాడు. బీజేపీ రామచంద్రరావు గౌడ కులము వాళ్లను ముఖ్యమంత్రిని చెయ్యమంటాడు. కులాల కుమ్ములాటాయే, పేదల బతుకులు పరమ చండాలమాయే. కులాల కారణాలతో యువతీ యువకులను పెళ్ళిలు కాక చస్తున్నారాయే. దాని తోడు చదువు లేక పని లేక ప్రజలు చస్తున్నారాయే. కాంగ్రెసు బీజేపీ బీఆర్ఎస్ పార్టీలు పేదలపై మరమన్నా తల్లిదండ్రుల వలే సూసుడాయే. ఈ ముగ్గురు తోడు దొంగలు రోడ్లు సరిగ్గా లేక గుంతలల్లా పడి గుద్దుకొని రోడ్ల పక్కన పడి సచ్చుడాయే. బండ్ల ఈఎంఐలు కట్టలేక లక్షల కొద్దీ బండ్లు ఫైనాన్స్ వాళ్ళు గుంజుకుపోవుడాయే. ప్రజలు ప్రభుత్వాన్ని ఏమీ చెయ్యలేక ఫైనాన్సర్లకు కత్తులతో చంపుడాయే. సెటిల్మెంటు గ్యాంగులు ఎక్కువాయే, రౌడీగాళ్ళ గుండాగాళ్ళ రాజ్యమాయే. పోలీసుల లంచాలెక్కువాయే, తహసీల్దార్ల కమిషనర్ల పెద్ద పెద్ద ఆఫీసర్లు లంచాలు తీసుకొని.
ఏసీబీకి దొరుకుడాయే మరి బీజేపీ కాంగ్రెస్ ఏం పీకుతున్నారాయే. ఏసీబీకి పట్టుబడ్డ వాళ్ళ దగ్గర పార్టీల చందాలు తీసుకొని పలుకుబడి ఉపయోగించి రాజకీయ నాయకులు లంచాలు తీసుకొని మళ్ళీ ఉద్యోగాలు ఇచ్చుడాయే. అందుకే పాటపాటి పుట్టిందాయే తెలంగాణ పాటపాటి రాష్ట్ర కమాండర్ కామ్రేడ్ machcherla Naxalite Venkatareddyని పేద ప్రజలందరూ ఓటు వేసి గెలిపించి అధికారం ఇస్తే ఇలాంటివి జరగకుండా చేసి ప్రజలకు మంచి పాలన ఇస్తాడాయే.